నిరుద్యోగులకు అన్ని విధాలుగా మేలు చేయాలనే లక్ష్యంతోనే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల బరిలోకి దిగినట్టు మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ తనయుడు జీవీ సుందర్ వెల్లడించారు. మానవ వనరులను మించి మేధస్సు ఏమీ ఉండదని, దాన్ని సరైన విధంగా ఉపయోగిస్తే అద్భుతాలు సృష్టించవచ్చన్నారు. స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి మండలంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని నెలకొల్పేలా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, ప్రభుత్వ ఉద్యోగుల ఆదాయం పెరగాలన్నా టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని కోరారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో తాను ఎన్నికల ప్రచారం చేసుకోవటానికి పాటలు రూపొందించినట్టు తెలిపారు. గత ఎన్నికల్లో టీడీపీ, వైసీపీ ఎన్నికల ప్రచారానికి లక్షలు వెచ్చించి పాటలు తయారు చేశారని, కానీ తాను కేవలం 5 రూపాయల వ్యయంతో ఏఐ ద్వారా పాటలు తయారు చేశానన్నారు. వీటి ద్వారా విస్తృత స్థాయిలో ఎన్నికల ప్రచారం చేస్తానని వివరించారు.
నేను నా ఎలక్షన్ క్యాంపెయిన్కి సంబంధించిన సాంగ్స్ క్రియేట్ చేయడానికి నాకు ఖర్చు అయిన ఖర్చు 5 రూపాయలు. నా ఎంటైర్ ఎలక్షన్ సబ్మిషన్ సంబంధించిన నాకు సాంగ్స్ ఖర్చు అయిన డబ్బు 5 రూపాయలు. ఇప్పుడు మీరు జగన్ పార్టీని ఉంటారు. జగన్ పాట ఏంటి? రావాలి జగన్, కావాలి జగన్, లేదంటే బాబు గారితో పాట ఉంటుంది. సో ఈ పాటలు చేయించడానికి మామూలుగా ఈ high quality high definition songs చేయడానికి వాళ్ళకి కొన్ని లక్షల రూపాయల డబ్బులు ఖర్చు అయి ఉంటాయి. కానీ నాకు 10 సాంగులు చేయించడానికి నాకు ఖర్చు అయిన డబ్బు 5 రూపాయలు మాత్రమే. సో ఆ సాంగ్స్ కూడా పెడతాను. న్యూ ఇయర్ డీజే సాంగ్స్ కూడా ఉన్నాయి యువతకి. తద్వారా ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ద్వారా మనం చేద్దాం అనుకున్న ప్రామిసెస్ ప్రజల గుండెల్లోకి వెళ్ళాలి, నించాలనే ఉద్దేశంతో చేశాను. అవి రిలీజ్ చేస్తాను, మీరు కూడా వినండి. సో నా ఎలక్షన్ క్యాంపెయిన్లో నేను చెప్పేది ఒకటే ఏంటంటే skill development centers. Skill development centers ఎంత యూస్ఫుల్ అంటే ఈరోజు మారుతున్న పరిస్థితుల రీత్యా మనకి ఉద్యోగస్తులకి ఉద్యోగాలు నిలవాలన్నా, ఉద్యోగస్తులు వాళ్ళ జీతాలు పెంచుకోవాలన్నా, వాళ్ళ యొక్క ఇన్కమ్ పెంచుకోవాలన్నా మారుతున్న కాలాన్ని ప్రకారం మనం కూడా మారాలి. ఆ మారుతున్న టెక్నాలజీని మనం చేతిలో అందిపుచ్చుకుని మనం కూడా దాన్ని యూజ్ చేసుకుని మనం ఇంకా బెటర్ కావాలి. వాళ్ళు ప్రజెంట్ చేయడానికి వాడుకోగలిగితే హ్యూమన్ ఇంటెలిజెన్స్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మించలేదు. కాబట్టి ప్రజలకు నేను కోరేది ఏంటంటే నన్ను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కానీ వాళ్ళు గెలిపించుకుంటే ప్రతి మండలానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ప్రతి మనిషికి ఆన్లైన్లో స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు పెంచుకోవడానికి ఒక ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అనే యాక్టివిటీ పెట్టి వాళ్ళు వాళ్ళ యొక్క వ్యవహారాలు చేసే దాంట్లో ఇంకా బెటర్గా ఉండడానికి ఉపయోగపడతానని మరీ ఒకసారి ఈ అవకాశంగా మీ అందరికీ చెప్తున్నాను.